అయ్యో, ఇన్ని డబ్బులు పెట్టి మిరపేసినా ఈ వైరస్ మాకు పెద్ద దెబ్బ కొట్టేసిందిరా అన్న.
అవునరా, ఎందుకలా జరుగుతోంది? ప్రతి ఏటా రైతులు ఓడిపోతున్నారు.
అన్నా, మీరెందుకు వైరస్తో ఓడిపోతున్నారు మీకు తెలుసా? దానికి మూడు కారణాలున్నాయి.
చిట్కా సింపుల్ అన్నా. సరైన మోతాదులో ఆర్గానిక్ లేదా కంపోస్ట్ ఎరువులు వేయాలి. అప్పుడే రూట్ సిస్టమ్ బలంగా పెరిగి మొక్క ఆరోగ్యంగా ఉంటుంది.
ప్రస్తుతం ప్రత్యేక మందులు లేవు, కానీ టైంకు ఎరువులు, మైక్రోన్యూట్రియంట్స్, సీవీడ్, అమినో యాసిడ్స్ వాడితే మొక్కలు ఒత్తిడిని తట్టుకుంటాయి. గమనించండి అన్నా, వైరస్కి మందు లేదు, కానీ సరైన ఎరువులు, జాగ్రత్తలు, సమయానికి స్ప్రేలతో వ్యాప్తి తగ్గించవచ్చు. అయ్యా, మేము ఈసారి నేర్చుకున్నాం. ఇక ముందు జాగ్రత్తలు తప్పనిసరిగా తీసుకుంటాం.
అవునన్నా, ఇక ముందు ఆర్గానిక్ ఎరువులు తప్పనిసరిగా వాడతాం.
మరిన్ని ఉపయోగకరమైన చిట్కాల కోసం మా ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.